ఆ యువకుడి మనోధైర్యం ముందు వైకల్యం ఓడింది. కఠోర సాధన, సంకల్పానికి విజయం తలవంచింది. పుట్టుకతోనే రెండు చేతులు వంకర్లు పోయినా నిరుత్సాహపడలేదు. కాళ్లతోనే అన్ని పనులు చేసుకుంటూ డైట్, బీఈడీ పూర్తి చేశాడు. అంతేకాదు ఎలాంటి శిక్షణ లేకుండా ఇంటి దగ్గరే డీఎస్సీకి సిద్ధమయ్యాడు. జిల్లా స్థాయిలో మూడు వందల ఇరవైవ ర్యాంకు సాధించిన విజయనగరం జిల్లా గనిశెట్టిపాలెంకు చెందిన సింహాచలం నాయుడుపై ప్రత్యేక కథనం.
ఈ యువకుడి పేరు జామి సింహాచలం నాయుడు. విజయనగరం జిల్లా గనిశెట్టిపాలెం స్వస్థలం. సన్యాసిరావు సన్యాసమ్మ దంపతుల పెద్ద కుమారుడు. పుట్టుకతోనే దివ్యాంగుడు. వంకర్లు పోయిన రెండు చేతులు పూర్తిగా పనిచేయవు. ఎడమకాలికి సైతం ఇబ్బందులున్నాయి. అయితేనేం ఆ కాలునే తనకు అనుకూలంగా మలుచుకున్నాడా యువకుడు. తినటం, రాయటం వంటి అన్ని పనులు కాళ్లతోనే చేసుకోవటం అలవరుచుకున్నాడు. ఇంటి దగ్గరే ఉంటూ సొంతంగా డిఎస్సి పరీక్షకు సన్నద్ధమై కొలువు సాధించాడు. చేతులు వంకర్లు తిరిగి పుట్టిన సింహాచలం భవిష్యత్తు గురించి మొదట్లో తల్లిదండ్రులు ఎంతో బాధపడ్డారు. కాని ఐదేళ్లు వచ్చేసరికి ఉపాధ్యాయుడైన బాబాయి ప్రోత్సాహంతో కాళ్లతో రాయటం నేర్చుకున్నాడు. సొంతూరులోనే విద్యాభ్యాసం పూర్తి చేశాడు. అనంతరం కొత్త వలసకు మకాం మార్చి అక్కడే ఇంటర్ చదివాడు. ఓ ప్రైవేటు కాలేజీలో డైట్, డిఎస్సి నోటిఫికేషన్ ఆలస్యం కావడంతో డిగ్రీ, బీఈడీ సైతం పూర్తి చేశాడు. కాళ్లతోనే అన్ని పరీక్షలు రాశా అంటున్న సింహాచలం ఎక్కడా కుంగిపోకుండా ఉండేందుకు కుటుంబ సభ్యులు, స్నేహితులు ఎంతో ప్రోత్సహించారని చెబుతున్నాడు.
నేను పుట్టుకతోనే రెండు చేతులు మరియు కాలు కూడా వైకల్యం బారిన పడి జన్మించాను. పుట్టిన తర్వాత మా తల్లిదండ్రులు చాలా బాధపడ్డారు. కానీ మా బాబాయ్ జామి నరసింహరావు మరియు జామి వెంకటరమణ ఇద్దరు కూడా నాకు సపోర్ట్ చేసేవారు. నాకు మూడున్నర నాలుగు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు నా కాలుతో రాయడం నేర్పించారు. గణశెట్టిపురం గ్రామంలో ప్రాథమిక పాఠశాలలో చేర్పించారు. అప్పుడు కూడా నేను కాలుతోనే రాయడం ఒకటో తరగతి నుండే మొదలుపెట్టి నా విద్యాభ్యాసం అంతా కాలుతోనే రాశాను. నా యొక్క స్నేహితులైన కుటుంబ సభ్యులైనా అందరూ కూడా నన్ను వాళ్ళలో కూడా ఒకరిలా భావించి వాళ్ళతో పాటు కలిపి నన్ను చూసుకునేవారు. ఏ రోజు కూడా నన్ను డిమోటివ్ అయ్యేలాగా చూసుకునేవారు కాదు. పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు కూడా నేను కాలుతోనే రాసి సెవెన్ పాయింట్ ఎయిట్ మార్కులతో సాధించాను. అప్పటి విశాఖపట్నం జాయింట్ కలెక్టర్ గారు నాకు కాల్ చేసి స్క్రైబ్ ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. కానీ నేను కాలుతోనే రాస్తానని సార్కి చెప్పి పర్మిషన్ తీసుకుని నేనే రాసుకున్నాను. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కూడా నేను కాలుతోనే స్వతహాగా రాసుకున్నాను. ఆ విధంగా నేను విద్యాభ్యాసం అంతా పూర్తి చేశాను. డిగ్రీ మరియు బీఈడి, డైట్ కూడా చేశాను.
ప్రస్తుతం టీచర్ ఉద్యోగం సాధించిన అంతిమ లక్ష్యం ఐఏఎస్ కావటమే అంటున్నాడు సింహాచలం. ప్రతి వ్యక్తిలో ఒక నైపుణ్యం ఉంటుంది.
అది గుర్తించి సాధన చేస్తే గుర్తింపు సాధించవచ్చని సూచిస్తున్నాడు. చిన్న చిన్న లోపాలకు కుంగిపోవద్దని సలహా ఇస్తున్నాడు.
నాకు చిన్ననాటి నుండి కూడా ఐఏఎస్ అనేది చాలా కోరిక ఉండేది. కానీ ఐఏఎస్ అవ్వాలంటే ముందుగా మనకి ఎకనామికల్గా బ్యాక్గ్రౌండ్ అయినా ఎవరైనా ప్రోత్సాహం అనేది ఉండాలి. అందుకోసం ముందు ప్రభుత్వ ఉద్యోగం సాధించి దాని తర్వాత ఐఏఎస్ లక్ష్యంగా పెట్టుకున్నాను. మా బాబాయ్ గారు టీచర్ అవడం వల్ల ముందుగా నన్ను టీచర్ ఉద్యోగానికి ప్రిపేర్ అవ్వమని మోటివేషన్ చేశారు. ఇంటర్మీడియట్ తర్వాత డీసెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి ర్యాంక్ కూడా సాధించాను. ప్రభుత్వ డైట్లో కూడా నాకు సీట్ వచ్చింది. కానీ నాకు ఇంటి దగ్గర నుండి వెళ్ళే సదుపాయం లేక ప్రైవేట్ కళాశాలలో DIET two two years complete చేసి తర్వాత డిగ్రీ కూడా పూర్తి చేసుకున్నాను. ఉన్నత చదువుల కోసం బీఈడీ కూడా పూర్తి చేసి ఉన్నాను. ప్రస్తుతానికి డిఎస్సి ఎగ్జామ్ సాధించి టీచర్ ఉద్యోగానికి ఎంపికయ్యాను. కానీ ఇది నా ప్రస్తుత అవసరాల కోసము, నా ఆర్థికంగా ఉండడానికి మా ఫ్యామిలీకి అవసరం కాబట్టి ముందు ఉద్యోగం చేయలేను. కానీ నా అంతిమ లక్ష్యం మాత్రం ఐఏఎస్ అవ్వాలని కోరిక. ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి నేను శ్రమిస్తాను.
నిజానికి మెగా డిఎస్సి సమయంలో ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితి అనుకూలించక కోచింగ్ సెంటర్లకు వెళ్లలేకపోయాడు సింహాచలం. అయినా ఇంటి వద్దే ఆన్లైన్ తరగతులు వింటూ పరీక్షలకు సన్నద్ధమయ్యాడు. జిల్లా స్థాయిలో మూడు వందల ఇరవయవ ర్యాంకుతో ఓపెన్ కేటగిరీలో ఉపాధ్యాయ ఉద్యోగానికి అర్హత సాధించటం పట్ల ఆనందం వ్యక్తం చేస్తున్నాడు.
మేము కోచింగ్ తీసుకోవడానికి కూడా వెళ్ళలేని పరిస్థితి సార్. నాకు రెండు చేతులు పని చేయకపోవడం వల్ల బయట ఆఫ్లైన్ కోచింగ్ కూడా వెళ్ళడానికి నాకు ఇంకొకరు సహకారం అవసరం. అందువల్ల నేను కోచింగ్ కూడా పెద్ద తీసుకున్నది లేదు సార్. బయట డిఎస్సి క్రాక్ చేయడం కోసమని ఇంటి దగ్గరే ప్రిపరేషన్ అనేది మొదలు పెట్టాను సార్. గవర్నమెంట్ పాఠ్య పుస్తకాలు మరియు ఆన్లైన్ క్లాసెస్ తీసుకుని ఇంటి దగ్గర క్లాసెస్ ఫాలో అవుతూ స్వతహాగా నేను ప్రిపేర్ అయ్యాను. ప్రిపేర్ అయ్యేటప్పుడు చాలా డిమోటివేట్ అయిపోయేవాడిని, అలానే ఆత్మవిశ్వాసం కోల్పోయేవాడిని. అసలు జాబ్ వస్తుందా రాలేదని సెల్ఫ్ డౌట్ కూడా వచ్చేది. చుట్టూ ఉండేవారు కూడా వీడికేమి హ్యాండిక్యాప్డ్, కొంచెం ఈజీగానే వచ్చేస్తే అనేవారు. ఆ మాట నాకు చాలా బాధగా ఉండేది. అందుకోసం చాలా పట్టుదలతో చదివి మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో విశాఖపట్నం జిల్లాలో డెబ్బై తొమ్మిది పాయింట్ రెండు మార్కులు పొంది జిల్లాలో మూడు వందల ఇరవై ర్యాంక్ సాధించి ఓపెన్ కేటగిరీలో ఈరోజు సెలెక్ట్ కాబడ్డాను. అలానే నా యొక్క కులాధారిత రిజర్వేషన్ కానీ దివ్యాంగ రిజర్వేషన్లో కానీ పరిగణలోకి తీసుకోకుండానే నేను ఓపెన్ కేటగిరీలో టీచర్ జాబ్ సాధించడం చాలా సంతోషంగా ఉంది.
చేతుల్లో కదలిక లేనప్పటికీ పట్టుదలగా చదివి ఉపాధ్యాయుడిగా ఎంపిక కావటంపై సింహాచలం తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కుమారుడి సమస్య దృష్ట్యా రహదారి పక్కనున్న పాఠశాలలో పోస్టింగ్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని, అధికారుల్ని కోరుతున్నారు.
పుట్టుకతో రెండు చేతులు కాళ్ళు లేకుంటే పుట్టాడు. వీడిని ఎలా పెంచి పెద్ద చేయాలి, ప్రయోజకుని చేయాలని అనుకున్నాము. కాకపోతే వాళ్ళ బాబాయిలిద్దరూ చాలా ఆలోచించి వీడికి కాలుతో విద్య నేర్పాలని ఆలోచించారు. అలా నేర్పించిన తర్వాత మాకు కొంచెం ధైర్యం వచ్చింది. అయినా బయటికి వెళ్ళి చదువుకోవాలంటే తోటి వాళ్ళ పిల్లలు ఏమంటారో ఏం చేస్తారో అని భయం వేసేది మాకు. నటక కూడా సరిగా రాదు మా అబ్బాయికి, ఒక కాలుతో నడుస్తాడు. ఊర్లో చదివినంత వరకు నేను తోడుగా ఉండేదాన్ని, తర్వాత చదువు ఎలా అని బెంగొట్టుకునేది. కానీ అబ్బాయికి వాళ్ళ బాబాయి, ఫ్రెండ్స్, తోటి విద్యార్థులు, పాఠాలు చెప్పే గురువులు బాగా సహాయం చేసి ముందు నడిపించారు మా అబ్బాయిని. ఈ రోజు ఇంత పెద్ద గవర్నమెంట్ ఉద్యోగం సాధించడానికి మేము చాలా గర్వపడుతున్నాం.
మా అబ్బాయికి ఉద్యోగం సంతోషంగా ఉంది. మారుమూల ప్రాంతాల్లో ఉద్యోగం ఇస్తే, ట్రాన్స్పోర్ట్ అందుబాటులో ఉన్న దగ్గరలో ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం. దయచేసి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని విన్నవించుకుంటున్నాను.
సమస్యకు కుంగిపోకుండా మనోధైర్యంతో ముందడుగు వేసిన సింహాచలం నాయుడు దివ్యాంగులకే కాదు, చిన్నపాటి వైఫల్యాలకే కుంగిపోతున్న ఎందరికో ప్రేరణగా నిలుస్తున్నాడు.
మెగా డిఎస్సిలో జనరల్ కేటగిరీలో ప్రభుత్వ కొలువు సాధించి మరెందరికో స్ఫూర్తిదాయకంగా నిలిచాడు. మరి సకలాంగులైన వికలాంగులైన వాళ్ళ ప్రత్యేకత ఉన్న లక్షణాలకి సానబడితే అసాధ్యాన్ని సుసాధ్యం చేయదని సూచిస్తున్నాడు సింహాచలం నాయుడు. కవిశెట్టిపాలెం నుంచి కెమెరా నాగేశ్వరరావుతో ఓబ్లేష్, ETV news.